హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారం వన్ ఫిఫ్టీ ఎత్ ఎపిసోడ్ స్పెషల్లో నిజంగానే అన్నీ స్పెషల్గా జరగబోతున్నాయి. ఇక్కడ ఆటలు పాటలు గేమ్స్ ఏమీ ఉండట్లేదు, కానీ జస్ట్ ఫన్ మాత్రం ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక విధంగా చిన్న చిన్న గేమ్స్ ఆడిచ్చి వాళ్ళని ఫన్ విధంగా, అంటే ఇదే ప్యాటర్న్ అని ఏమీ లేదండి, జస్ట్ వాళ్ళ ఇష్టం ప్రకారం ఎవరికి ఏ గేమ్స్ అయినా పెట్టచ్చు, ఎవరిని ఎలా అయినా ఆడించవచ్చు. చిన్నపిల్లలకు ఒక గేమ్లో, అలాగే పెద్దవాళ్ళకి ఒక టైప్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి. కొన్నిసార్లు అసలు గేమ్సే ఉండవు, జస్ట్ మాటలతోనే కానిచ్చేస్తూ ఉంటారు. అట్లా రకరకాలుగా ఈ స్టార్ మా పరివారం అయితే తయారైపోయింది. సో ఇప్పుడు వచ్చేసరికి ఇక వన్ ఫిఫ్టీ ఎయిత్ ఎపిసోడ్ అయ్యేసరికి వీళ్ళందరికీ సన్మానాలు చేయడం స్టార్ట్ చేశారు, అది కూడా ఒక ఫన్నీ వేలో. సో టవల్స్ని తీసుకొచ్చి వాళ్ళకి కింద కూర్చోబెట్టి వాళ్ళ మీద ఆ టవల్ని కప్పి వాళ్ళ గురించి కొన్ని మాటలు చెప్తుంటారు. ఆ చెప్పడే మాటలు కూడా ఎంత ఫన్గా ఉంటున్నాయంటే రాసే రైటర్స్ నిజంగానే, I mean హరియే కాబట్టి రాసేది, సో చాలా ఫన్గా రాస్తూ ఉంటాడు వాళ్ళ మీద సెటైర్లు వేస్తూ, అసలు వాళ్ళ పేర్లను బట్టి చెప్తూ ఉంటారనమాట. ఇలా వీళ్ళందరికీ సన్మానాలు చేయడము ఈ యొక్క వన్ ఫిఫ్టీ ఎపిసోడ్లో ఒక హైలైట్గా మారబోతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక శ్రీముఖి అయితే కామ్గా ఉంటుందా? అస్సలు కామ్గా ఉండదు కదా Nikhilని చూడగానే. సో ఈ మధ్య ఏదో మానేసిందిలే Nikhil, ఇంకా ఆల్రెడీ బ్రేకప్ అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు మాట్లాడుతుంది? సో kavyaతో కూడా ఆల్రెడీ చెప్పేసింది కదా, గతంలో ఏదో జరిగిపోయింది, ఓకే వాటిని వదిలేసేయని, ఇంకా మళ్ళీ మాట్లాడదు కదా అని అనుకున్న టైంకి మళ్ళీ మాట్లాడేస్తుంది Nikhilని చూడగానే. సో ఇక Nikhilని చూడగానే అక్కడ ఒక గేమ్ అయితే జరగబోతుంది. సో అక్కడ పేరుని బట్టి వీళ్ళు సింగిలా కమిటెడా అని కొంతమందికి, ఫస్ట్ Nikhilని అయితే ఫస్ట్ కమిటెడ్గా వచ్చావు, సో ఇప్పుడైతే సింగిల్గా అయిపోయావని ఒక ఫోటో చూపిస్తుంది. ఇక దాంతో Nikhil అయితే Nikhil దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ నువ్వు ఫస్ట్లో కమిట్ అయిపోయి ఒక అమ్మాయితో ఈ షోకే వచ్చావురా, మళ్ళీ ఇప్పుడేమో సింగిల్గా వచ్చావంటే అమ్మా నీకు ఒక దండం పెడతాను, ఎందుకు ఆ విషయాన్ని మళ్ళీ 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 అడుగుతూనే ఉంటావు అని చెప్పేసి పాపం నవ్వుతూ, ఇక లోపల మనసులో బాధ ఉన్నా కానీ నవ్వుతూనే ప్లీజ్ నీకు దండం పెడతాను ఇంక వదిలేసేవా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ప్రేరణను వచ్చేసరికి బిఫోర్ ఒక ఫోటో చూపించి ఇప్పుడు కూడా ఏమీ లేదు, నౌ ఇప్పుడు కూడా కామ్గానే, అంటే నీ గురించి ఏం పెద్ద తెలియదు, అంటే నేను టెన్ ఇయర్స్ అయింది ఇండస్ట్రీని ఇండస్ట్రీకి వచ్చి, బట్ అని చెప్తూ ఉండగానే ఇక అవినాష్ వచ్చేసి అప్పుడు ఏమీ లేదు ఇప్పుడు ఏమీ లేదు ఏమీ మార్పు లేదు అన్నట్టుగా చెప్తుంటాడు. ఇక సుహాసినికి వచ్చేసరికి అప్పుడు ఇప్పుడు ఒకేలాగా మెయింటైన్ చేస్తుంది ఈ అమ్మాయి అని చెప్పేసి సుహాసినికి అయితే చెప్తుంటారు. ఇక అమర్దీప్కి వచ్చేసరికి అప్పుడు పది మంది అమ్మాయిలతో తిరిగేవాడు, ఇప్పుడు తేజు వెనకాలే చీపురు కట్ట పట్టుకొని తిరుగుతుంది కాబట్టి ఎవరితో తిరగకుండా కామ్గా ఉన్నాడు అని చెప్పేసి ఆ ఫొటోస్ని వేస్తూ చూపిస్తూ ఉంటుంది.
ఇక బాలు ఫోటోని ఫస్ట్ బిఫోర్ వచ్చేసి సింగిల్గా చూపించి తర్వాత కమిటెడ్ అని చెప్పి శ్రీముఖి బాలు ఇద్దరు ఫొటోసే కానీ బాలుకి కొద్దిగా కోపం వచ్చేసి నా ఫోటోని అక్కడి నుంచి తీసేసేయండి శ్రీముఖితో ఉండేది అని చెప్పి చెప్తాడు. మేబీ ఫన్గానే అయి ఉండొచ్చు, ఎందుకంటే ముఖేష్కి ఆల్రెడీ I love you చెప్పి బాలుకి బ్రేకప్ చెప్పేసరికి బాలు హర్ట్ అయ్యాడు అనమాట. అందుకని ఇలా చెప్పడంతో ఇక శ్రీముఖి వచ్చి నిజంగానే నువ్వు ఫీల్ అయ్యావా బాలు అంటే అవును నేను హండ్రెడ్ పర్సెంట్ నిజంగా గానే ఫీల్ అయ్యాను అని చెప్పేసి బాలు చెప్తాడు అనమాట. దీంతో ఇక ముఖేష్కి బ్రేకప్ చెప్తే కానీ నేను నిన్ను యాక్సెప్ట్ చేయను అని చెప్పి బాలు చెప్తాడు. ఇక ముఖేష్ని ఒక సైడు ఇలా బాలుకు ఒక సైడు చాలా టెన్షన్ పడుతుంది ఇప్పుడు శ్రీముఖి. అంటే ఇదంతా ఫన్గానే జరుగుతూ ఉంటుంది, అందరూ నవ్వుతూ ఉంటారు. ఇప్పుడు ఏం చెప్తుందా శ్రీముఖి, సో బ్రేకప్ చెప్పేస్తుందా ముఖేష్కి అని చెప్పి. మరి ముఖేష్ వచ్చేసరికి అంటే ఇప్పటి వరకు నువ్వు నాతో చేసింది ఫేకా, సో బాలునే ఇష్టపడుతున్నావా అని ముఖేష్ అంటున్నాడు. సో తనకి బ్రేకప్ చేస్తేనే నా ఫోటో నీ దగ్గర ఉంటుంది అని చెప్పి బాలు అంటున్నాడు. చూడాలి ఏం జరగబోతుందో.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.